హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నేను మీ శ్రీనివాస్ని. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, ఆంధ్రప్రభ ఈ నాలుగు పత్రికల్లో వచ్చిన కీలకమైన వార్తాంశాలన్నీ కూడా ఈ వీడియోలో అనలైజ్ చేస్తాను. చివరి వరకు చూడండి. ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఇది నా సిన్సియర్ రిక్వెస్ట్ అండి. మీరు మొబైల్లో చూసినా, మీరు టీవీలో చూసినా సరే మీ మొబైల్లో ఆ వీడియో ఓపెన్ చేసుకొని లైక్ కొట్టండి. కనీసం ఒక ముప్పై ముప్పై ఐదు వేల మంది చూస్తున్నారంటే అందులో ఒక పదిహేను వేల లైక్స్ అయినా వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరూ ఛానల్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడంలో మీ భాగస్వామ్యం పోషిస్తారని ఆశిస్తున్నాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈనాడులో మొత్తం ఆల్మోస్ట్ పెద్ద వార్త ఏంటంటే రామోజీ గారి జయంతి నిన్న నవంబర్ పదహారో తేదీ రామోజీరావు గారి జయంతి కదా. సో ఈ సందర్భంగా వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా రామోజీ ఎక్సలెన్స్ అవార్డులు ఇవ్వాలి అని నిర్ణయించి దానిలో భాగంగా నిన్న వివిధ రంగాల్లో ప్రతిభ చూపిన ఏడుగురికి పదేసి లక్షల చొప్పున నగదు బహుమతి ఇస్తూ జ్ఞాపిక ప్రశంసా పత్రం ఇస్తూ ఏడుగురికి ఆ బహుమతులు ఇచ్చారు. రామోజీ ఎక్సలెన్స్ అవార్డులు ఇచ్చారు. ఈ కార్యక్రమం రామోజీ ఫిల్మ్ సిటీలో అట్టహాసంగా జరిగిందనమాట. ఉపరాష్ట్రపతి గారు అండ్ మాజీ ఉపరాష్ట్రపతి గారు, రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, గవర్నర్ గారు అండ్ కేంద్ర మంత్రులు, జస్టిస్ ఎన్వి రమణ గారు మాజీ విశ్రాంత ప్రధాన న్యాయమూర్తి ఆయన, అలాగే రామోజీ గ్రూప్ పెద్దలు, ఇలా పెద్దలందరూ కూడా హాజరయ్యి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. స్ఫూర్తి ప్రదాతలకు రామోజీ అవార్డులు, విభిన్న రంగాల్లో ప్రతిభ చూపిన ఏడుగురికి ప్రదానం. జ్ఞాపిక ప్రశంసా పత్రంతో పాటు పది లక్షల నగదు బహుమతి. ఉపరాష్ట్రపతి, తెలంగాణ గవర్నర్, తెలుగు రాష్ట్రాల సీఎంలు సహా ప్రముఖుల హాజరు. ఏటా అవార్డులు ప్రదానం చేస్తామని రామోజీ గ్రూపు ప్రకటన. రామోజీ ఇంగ్లీషు, తెలుగు, తెలుగు తెలుగు నిఘంటువుల ఆవిష్కరణ. వీలైతే ఆ నిఘంటువులు చదవాలండి. ఇంగ్లీషు, తెలుగు, తెలుగు తెలుగు అంటే సరళమైన తెలుగులో ఆ నిఘంటులో ఖచ్చితంగా ఉంటాయి. ఇప్పుడు మనకి డివైడర్ ఉందనుకోండి, డివైడర్ అంటే విభాజిని, రోడ్డుని డివైడ్ చేస్తుంది కదా. సో దానికి మనకు తెలుగులో ఏమంటారో కూడా తెలియదు. అలా కొన్ని కొన్ని పదాలకు మనం తెలుగులో అర్థాలు మర్చిపోయాం, ఇంగ్లీష్ అలవాటు అయిపోయి అలవాటు అయిపోయి అలవాటు అయిపోయి. సో వాటిని అచ్చమైన తెలుగులో రామోజీ గారు రాసేవాళ్ళు గతంలో. సో ఈ నిఘంటులో అవి ఉంటాయి. అవి ఎక్కడ అందుబాటులో ఉంటాయో తెప్పించుకుంటాం, తెప్పించుకొని చూద్దాం. ఆర్కేసీ అని రామోజీ నాలెడ్జ్ సెంటర్ అని ఉంటుంది ఫిల్మ్ సిటీలో, అందులో ఉంటాయన్నమాట ఈ తెలుగు నిఘంటులు, అచ్చమైన తెలుగు పదాలు. వీటిని పరిశోధించడానికి ఒక ముగ్గురు నలుగురు తెలుగు పండితులు అక్కడ పనిచేస్తూనే ఉంటారు నిత్యం, కొత్త తెలుగు పదాలు సృష్టించడానికి, కనిపెట్టడానికి.
సరళమైన తెలుగు భాషను బతికించడానికి. అది రామోజీ గారి గొప్పతనం. సో ఈ కార్యక్రమంలో రామోజీరావు జాతి నిర్మాత, సమాజాన్ని రక్షించడమే ఆయన జీవన విధానం, వారి జీవితం, సిద్ధాంతం, విలువలు భవిష్యత్తు తరాలకు ఆదర్శం. ఈ అవార్డు రామోజీ విశిష్ట వ్యక్తిత్వానికి నివాళి అని ఉపరాష్ట్రపతి గారు మాట్లాడిన అంశాలను వేశారు. అలాగే ఎక్సలెన్స్ అవార్డులతో ఘన నివాళి అని వేశారు. అయితే యాక్చువల్లీ ఇది ప్రైవేట్ ప్రోగ్రాం, సో అందుకని ఈనాడులో వాళ్ళ సొంత ప్రోగ్రాం కాబట్టి చాలా హైలైట్ చేస్తూ రాసుకొచ్చారు. ఇదే అయితే ఎంత ప్రైవేట్ ప్రోగ్రాం అయినా పెద్దలందరూ పాల్గొన్నారు. ఉపరాష్ట్రపతి గారు పాల్గొన్నారు, మాజీ ఉపరాష్ట్రపతి, విశ్రాంత ప్రధాన న్యాయమూర్తి అండ్ రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు పాల్గొన్నారు. కాబట్టి అన్ని పత్రికల్లో రాసి రాయాలి. ఆంధ్రజ్యోతిలో రాసినట్టున్నారు. ఇదిగోండి, ఆంధ్రజ్యోతిలో రెండు రాష్ట్రాలు రెండు రాష్ట్రాలు కలిసి నడవాలి, చర్చల ద్వారా సమస్యల పరిష్కారం, తెలంగాణ ఏపీ అభివృద్ధికి సహకరిస్తా, రామోజీ ఎక్సలెన్స్ అవార్డుల ప్రదానోత్సవంలో ఉపరాష్ట్రపతి సిపిఆర్, తెలుగు భాష సంరక్షణకు కృషి చంద్రబాబు అని దీనిలో రాశారు. కానీ సాక్షిలో అయితే రాయలేదు. సాక్షిలో అసలు ఎక్కడా కూడా వార్త లేదు. ఎంత ప్రైవేట్ ప్రోగ్రాం అయినా సరే పెద్ద పెద్దలు పాల్గొన్నారు కాబట్టి రాయాల్సి ఉంది, వాళ్ళు రాయలేదు. ఆంధ్రప్రభలో రాశారో లేదో మరి, ఇది ఓపెన్ అవ్వట్లేదు ఈ పత్రిక, చూద్దాం. ఇక అణగారిన వర్గాలకు అత్యున్నత స్థానం రాజ్యాంగం చలవే. నేను ఈ స్థానంలో ఉండడమే అందుకు నిదర్శనం. పరిస్థితులకు అనుగుణంగా రాజ్యాంగంలో మార్పులు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice B R Gavai high court న్యాయవాదుల సంఘం ఆధ్వర్యంలో సన్మానం. పాల్గొన్న C M Chandrababu, high court chief justice Thakur. అణగారిన వర్గాల నుంచి వచ్చిన వారు దేశంలోని అత్యున్నత స్థానాన్ని అధిరోహించగలుగుతున్నారంటే అది రాజ్యాంగం చలవేనని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్ పేర్కొన్నారు. అందుకు కేఆర్ నారాయణన్, రామ్నాథ్ కోవింద్, ద్రౌపది ముర్ము రాష్ట్రపతులు కావడం ప్రత్యక్ష ఉదాహరణలని గుర్తు చేశారు. మహారాష్ట్రలోని మారుమూల ప్రాంతం నుంచి వచ్చిన తాను దేశ న్యాయ వ్యవస్థలో అత్యున్నత స్థాయికి ఎదగడం రాజ్యాంగం వల్లే సాధ్యమైందన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ కుటుంబంలో పుట్టి లోక్సభ స్పీకర్ అయిన బాలయోగి ఎస్సీ ఎస్టీ వర్గాల నుంచి రాష్ట్రాల సీఎస్లుగా ఎదిగిన ఎందరో మన రాజ్యాంగం రిజర్వేషన్ల ద్వారా కల్పించిన సమానత్వానికి నిదర్శనమని గుర్తు చేశారు. సో నిన్న జరిగిన సన్మాన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. సో అది ఆంధ్రజ్యోతిలో ఎస్సీలకు క్రిమీ లేయర్ ఉండాల్సిందే, ఆ తీరు ఆ తీర్పు ఇచ్చినప్పుడు నన్ను తీవ్రంగా విమర్శించారు. అయినా తీర్పునకు కట్టుబడి ఉన్నా. ఐఏఎస్ కొడుకు కూలీ బిడ్డ సమానమా? ఎస్సీల్లో ఉపవర్గీకరణ బాధ్యతను రాష్ట్ర ప్రభుత్వాలకే అప్పగించాం. ప్రాథమిక హక్కుల రక్షణలో కోర్టులదే కీలకం. న్యాయం చివరి పౌరుడి వరకు చేరాలి. జస్టిస్ బిఆర్ గవాయ్ కీలక వ్యాఖ్యలు. ఏపీ హైకోర్టు న్యాయవాదుల సంఘం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరు. బిఆర్ గవాయ్ మానవతావాది సీఎం అని ఆంధ్రజ్యోతిలో ఇట్లా ఇచ్చారు.
ఇది సాక్షిలో దీన్ని హైలైట్ చేశారు, బ్యానర్లో వేశారు. మహిళా సాధికార దిశగా దేశం పురో పునరో పురోగమనం, హై సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్ అన్ని రంగాల్లోనూ గొప్పగా రాణిస్తున్న మహిళలని. సో ఇక్కడ చూసారా, ఒకే వార్త ఒకే కార్యక్రమం, ఒక్కొక్కరు ఒక్కొక్క అంశాన్ని పైకి తీసుకొచ్చారు. ఆంధ్రజ్యోతిలో ఒక అంశాన్ని లీడ్లోకి తీసుకొచ్చారు, సాక్షిలో ఒక అంశాన్ని లీడ్లోకి తీసుకొచ్చారు. న్యాయ వ్యవస్థలో కూడా వచ్చేవారి సంఖ్య గణనీయంగా పెరుగుదల. ఆంధ్రజ్యోతిలో ఎస్సీ ఎస్టీలకు న్యాయం దానికి సంబంధించి రాస్తే, దీనిలో మహిళలకు సంబంధించి రాశారు. అంటే ఆయన ఒక అరగంట మాట్లాడితే ఆ అరగంటలో కొన్ని అంశాలు వేరువేరు అంశాలు ఉండొచ్చు, దానిలో వీళ్ళకి అవసరమైనవి లీడ్లోకి తీసుకొచ్చారనమాట. ఇది దేశ ఆర్థిక సామాజిక రాజకీయ పురోగతికి నిదర్శనం. హక్కులపై అవగాహన ఉన్నప్పుడే న్యాయం సాధ్యం. మన రాజ్యాంగం వల్లే అణగారిన వర్గాల వారికి ఉన్నత అవకాశాలు, అందుకు ప్రస్తుత రాష్ట్రపతి నేనే ప్రత్యక్ష ఉదాహరణ. మన రాజ్యాంగం స్థిర రాజ్యాంగం కాదు, పరిస్థితులకు అనుగుణంగా మార్పు. ఒక వ్యవస్థలో మరో వ్యవస్థలో ఏ రకంగానూ జోక్యం చేసుకోకూడదు అని ఆయన మాట్లాడిన అంశాలన్నీ కూడా సాక్షిలో హైలైట్ చేస్తూ వచ్చారు. తర్వాత కష్టాల సాగు నష్టాలే దిగుబడి అని నిండా మునుగుతున్న మొక్కజొన్న రైతు, భారీ వర్షాలతో దెబ్బతిన్న పంట, ఆపై ధరల్లోనూ కోత, కొనుగోళ్లు ప్రారంభించిన మార్క్ఫెడ్ ఎకరాకు పది నుంచి పద్నాలుగు వేల నష్టం. మొక్కజొన్న రైతులు నష్టాలు పాలవుతున్నారు. క్వింటాల్ రెండు వేల నాలుగు వందల వరకు కొన్న వ్యాపారులు ఉన్నట్టుండి ధరల్లో కోత పెట్టారు. క్వింటాలకు పద్నాలుగు వందల నుంచి పదిహేడు వందలే ఇస్తున్నారంటండి. మద్దతు ధర రెండు వేల నాలుగు వందల కంటే క్వింటాలకు ఏడు వందల దాకా తగ్గడంతో అన్నదాతలు భారీగా నష్టపోతున్నారు. సాధారణంగా మొక్కజొన్న రెండు రకాలుగా పండిస్తారండి. ఒకటి సీడ్ మొక్కజొన్న, రెండు కమర్షియల్ క్రాప్ ఉంటుంది. సీడ్ క్రాప్ అంటే వాళ్ళు కంపెనీలు వాళ్ళే వాళ్ళే మొత్తం చూసుకొని పెట్టుబడికి వాళ్ళే డబ్బులు ఇచ్చి పండించిన తర్వాత రైతుల దగ్గర నుంచి వాళ్ళే కొనుక్కెళ్తారు. దీనివల్ల రైతుకు పెద్ద లాభం ఉండదు, కొంత గిట్టుబాటు అవుద్ది. ఈ కమర్షియల్ అనేసరికి మార్కెట్ రేట్ ఆధారంగా హెచ్చు తగ్గులు ఉంటాయి కదా. అప్పుడు ఇదిగోండి, ఇప్పుడు ప్రస్తుతానికి రేటు తగ్గడం వలన రైతులు బాగా నష్టపోతున్నారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఖరీఫ్లో నాలుగు పాయింట్ ఐదు రెండు లక్షల ఎకరాల్లో మొక్కజొన్న సాగు అయింది. అత్యధికంగా ఉమ్మడి అనంతపురం, కర్నూలు, విజయనగరం జిల్లాల్లో సాగు చేశారు. అక్టోబర్లో భారీ వర్షాలు, ఈదురుగాలులతో కోత దశలోని పంట దెబ్బతింది. చాలా చోట్ల పైరు నేలవాలి నేలవాలింది. సో మొక్కజొన్న రైతుల నష్టాలను ఇచ్చారు. సో ఈనాడులో ఫస్ట్ పేజీలో ఇవే వార్తలు. ఈవెన్ సెకండ్ పేజీలో కూడా రామోజీరావు గారికి సంబంధించి వాళ్ళు మాట్లాడిన అంశాలన్నీ ఇచ్చారు. థర్డ్ పేజీ కూడా అదేనా? థర్డ్ పేజీ కూడా అదే. అంటే వీళ్ళు ఎంతైనా సొంతం కదా, సొంతది కాబట్టి ఇచ్చారు. ఒకటి పాయింట్ మూడు మూడు లక్షల తెలుగు పదాలు, ఎనభై ఆరు వేల ఆంగ్ల పద ఆంగ్ల పదాలు. రామోజీ ఫౌండేషన్ రూపొందించిన రెండు నిఘంటువుల ఆవిష్కరణ.
సో మొత్తం మూడు పేజీల్లో అదే నింపేశారనమాట. ఐబొమ్మ బెప్పం బంద్, నిర్వాహకుడు రవితోనే మూసివేయించిన పోలీసులు. ఒకే ఒక్కడు వేల సినిమాలు పైరసీ చేశాడు. ఓటీటీ సర్వర్లను హ్యాక్ చేసి పలు భాషల సినిమాలు, వెబ్ సిరీస్లను డౌన్లోడ్ చేసి ఉచితంగా వీక్షించేలా ఐబొమ్మ బప్పం వెబ్సైట్లను రూపొందించాడు. ఎవరికి దొరకకుండా అప్పుడప్పుడు విదేశాలకు వెళ్ళి వస్తూ హైదరాబాద్లోనే ఉన్నాడు. వర్చువల్ ప్రైవేట్ నెట్వర్క్ సాయంతో వేరువేరు ప్రాంతాల నుంచి వెబ్సైట్ నిర్వహిస్తున్నట్టు ఏమార్చాడు. కానీ అనూహ్యంగా స్వదేశానికి వచ్చి పోలీసులకు చిక్కాడు. సో ఈయన విశాఖకు చెందిన ఇమ్మడి రవి హైదరాబాద్లో ఇంజనీరింగ్ చదివి ముంబైలో ఎంబీఏ పూర్తి చేసి ప్రేమించి పెళ్ళాడిన యువతతో మనస్పర్ధలు తలెత్తడంతో నాలుగేళ్ల క్రితం విడిపోయాడు. చదువులో చురుగ్గా ఉండే ఇతను కొంతకాలం సాఫ్ట్వేర్ ఉద్యోగిగా చేసి ఆ తర్వాత హ్యాకింగ్ అది నేర్చుకుని ఏ సర్వర్నైనా సరే చిటికలో హ్యాక్ చేయడం అతని ప్రత్యేకత అన్నమాట. అలా చేశాడు. కాకపోతే అతనికి సోషల్ మీడియాలో మద్దతు వస్తుందండి. రవికి సోషల్ మీడియాలో మంచి మద్దతు వస్తుంది. ఎందుకంటే అతను ఫ్రీగా సినిమాలు అందించాడు. అయితే అతను ఫ్రీగా సినిమాలు ఇచ్చాడు కదా, ఆయనకేంటి లాభం అంటే ఆ వెబ్సైట్లో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశాడు. అలా తను భారీగా ఆదాయం పొందాడు. ఇక మద్యం సొమ్ము మద్యం లంచాల సొమ్ము దాచిన డెన్లో చోరీ, ఐదు పాయింట్ ఎనభై కోట్లు కాజేసిన ఒడిశా ముఠ, ఆ సొత్తుతో స్థిరాస్తులు కొన్న నిందితులు, వాటిని గుర్తించిన సిట్ జప్తునకు చర్యలు. ఈ వార్తని ఆంధ్రజ్యోతిలో హైలైట్ చేసి కరెక్ట్గా రాశారు. ఇదిగోండి, లిక్కర్ స్కామ్లో కటక్ కిలేడి, అంటే ఒడిస్సాలో కటక్ ప్రాంతానికి చెందిన ఒక లేడీ మద్యం ముడుపుల సొమ్ము దొంగల పాలు. జగన్ ప్రభుత్వంలో జరిగిన స్కామ్లో మరో ట్విస్టు, కసిరెడ్డి గ్యాంగ్ వసూలు చేసిన సొమ్ము చోరీ, హైదరాబాద్లో దాచిన ఆరు నోట్ల కట్టల బాక్సుల మాయం, పకడ్బందీగా రెక్కి హైదరాబాదీలతో కలిసి ప్లాన్, ప్రియుడితో కలిసి కాజేసిన ఒడిశా మహిళ, నాలుగు పెట్టెలతో రషిత ఇర్షాద్ గ్యాంగ్ కటక్ పరారు, ముందే రెండు బాక్సులు కాజేసిన ఇర్షాద్ మిత్రుడు, వసూలుకు ప్రయత్నించి విఫలమైన రాజ్ గ్యాంగ్, సిట్ దర్యాప్తులో తాజాగా వెలుగులోకి, త్వరలో ఐదు పాయింట్ పది కోట్ల విలువైన ఆస్తులు జప్తు. <laughs> చూసారా ట్విస్టు? మద్యం ద్వారా ఇలా అక్రమంగా సొమ్ము గడించి దాన్ని బాక్సుల్లో నోట్ల కట్టలు బాక్సులు బాక్సులు పెట్లు పెట్లు కట్టి హైదరాబాద్లోనే ఒక డెన్లో పెట్టారు. అందులో ఒడిస్సాకు చెందిన ఒక ముఠాకి ఆ విషయం తెలిసి దాన్ని చోరీ చేసి వాళ్ళ ఊరు తీసుకెళ్ళిపోయారు, కటక్ తీసుకువెళ్ళిపోయారు. ఆ విషయం ఇప్పుడు బయటకు వచ్చింది. పాపం దాన్ని మ్యాక్సిమం రికవరీ చేద్దామని రాజకేశరెడ్డి గ్యాంగ్ ట్రై చేసినా అవ్వలేదు, వాళ్ళు దొరకలేదు. సో ఇప్పుడు పోలీసుల విచారణలో ఆ విషయం బయటపడింది అనమాట. లిక్కర్ స్కామ్ జరిగింది ఏపీలో, మద్యం వ్యాపారుల నుంచి సొమ్ములు ముడుపులు వసూలు దాచింది హైదరాబాద్లో. లిక్కర్ మాఫియా దాచిన నోట్ల కట్టల బాక్సుల్లో నాలుగు ఒడిశాలోని కటక్లో చేరాయి.
ఓ కటక్ కిల్లేడి తన ప్రియుడితో కలిసి ఆరు బాక్సులు కొట్టేసింది. కానీ వీటిలో రెండింటిని హైదరాబాద్లో తన ప్రియుడు మిత్రుడు కాజేశాడు. జగన్ ప్రభుత్వంలో జరిగిన లిక్కర్ స్కామ్లో ఇదో వెరైటీ దోపిడీ, అంటే దొంగతనం. మద్యం ముడుపులు వసూలు చేసిన రాజ్ కేసిరెడ్డి గ్యాంగ్లో సైమన్ ప్రసన్ కీలక వ్యక్తి. అతడి బామ్మర్ది మోహన్, మోహన్ బామ్మర్ది అనిల్, అతడి సన్నిహితురాలు రషిత కటక్, ఆమె మరో ప్రియుడు ఇర్షాద్ అహ్మద్. మోహన్ ఇంట్లో దాచిన కట్టలను రషిత, ఇర్షాద్ కలిసి కొట్టేశారు. సినీ ఫక్కీలో ఎన్నో పాత్రలు తెర మీదకు వస్తూ ట్విస్టుల మీద ట్విస్టులతో ఈ దోపిడీ కథ సాగింది. <laughs> ఎంత ఇంట్రెస్ట్గా ఉంది కదా. ఒకరి మీద ఒకరు, అంటే ఒక చోట నోట్ల కట్టలు ఉన్నాయి, ఇది అక్రమ సొమ్ము, ఇది బ్లాక్ మనీ అని తెలిసిన తర్వాత వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? ఒక ఒకటి ద్వారా ఒకటి ద్వారా అలా ఆ నోరా ఈ నోరా పాకి చివరికి ఒడిస్సా చేరిందనమాట ఆ కట్టలు. పుష్పగిరిలో పదమూడవ శతాబ్దం శాసనాలు గుర్తింపంటండి. కడప జిల్లాలోని పుష్పగిరి పరిధి వైద్యనాథేశ్వర స్వామి ఆలయానికి పడమర దిశలో ఉన్న నాగేశ్వర స్వామి దేవాలయంలో శాసనాలను చెన్నైకి చెందిన భారత పురావస్తు శాఖ సిబ్బంది ఆదివారం పరిశీలించారు. పదమూడవ శతాబ్దం నాటి శాసనాలు గుర్తించారంట. దేశంలో సమగ్ర ఎన్నికల సంస్కరణల అవశ్యం, హిందూ రాజ్య స్థాపనకు ఆర్ఎస్ఎస్ భాజపా యత్నాలు, సిపిఐ జాతీయ కార్యదర్శి డిగ్గిరాజా. సిట్ నేడు సిట్ కస్టడీకి చిన్న అప్పన్న, కల్తీ నెయ్యి కేసులో ఐదు రోజుల పాటు విచారణ. ఆయన మహాముదురు, ఏం బయట పెట్టడు అసలు, చెప్పడు, చాలా తెలివైనడు. పోరాట యోధుడు బిర్సా ముండా. ఆదివాసీల అభ్యున్నతికి కేంద్రం పెద్దపీట. జన జనజాతీయ గౌరవ దివస్లో ఒడిశా సీఎం మోహన్ చరణ్ మాఝీ. సిఐ సతీష్ కుమార్ కేసు విచారణ వేగవంతం. కేసును తాడిపత్రి పోలీసులకు బదిలీ చేయాలని నిర్ణయం. రైల్వే సీఐ తితిదే మాజీ ఏవీఎస్ఓ సతీష్ కుమార్ కేసు విచారణను పోలీసులు వేగవంతం చేశారు. ఇప్పటికే పది ప్రత్యేక బృందాల ద్వారా అన్ని కోణాల్లో దర్యాప్తు కొనసాగుతోంది. సో దీనిలో forensic report and post mortem report అన్నీ వచ్చే ఈరోజు వస్తాయి. సో ఈరోజు వచ్చిన తర్వాత సీన్ రీకన్స్ట్రక్షన్ ఆధారంగా వీళ్ళకి లభించిన ఆధారాలు అవి ఇవి, సీసీ కెమెరా ఫుటేజ్లు, మధ్యలో ఎవరెక్కారు ఎవరు దిగారు అనేది మొత్తం కూడా చూస్తున్నారనమాట. సో అది చూసి మేబీ రెండు రోజుల్లో రేపు సాయంత్రానికల్లా కనిపెట్టేస్తారనేది చెప్తున్నారు పోలీసులు. అయితే ఎక్కడ చిన్న క్లూ ఉన్నా సరే వదలట్లేదు. ఇక దేశవాళీ ఆవులు కనుమరుగవుతున్నాయి, పరిరక్షించాల్సిన బాధ్యత నేటి తరానిదే. పదమూడవ పంచగవ్య ముగింపు సదస్సులో విశ్వప్రసన్న తీర్థస్వామి. విశాఖ ఉక్కు నిలబెట్టడానికి పద్నాలుగు వేల కోట్ల సాయం ఆర్థిక సాయం, సీఎం వ్యాఖ్యలను కొందరు వక్రీకరిస్తున్నారు. తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు విశాఖ ఉక్కు కర్మాగారాన్ని నిలబెట్టడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఇప్పటికే పద్నాలుగు వేల కోట్ల ఆర్థిక సాయం అందించాయని తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు తెలిపారు. సీఎం చంద్రబాబు కృషితో కేంద్రం భారీ ఆర్థిక సాయాన్ని అందించిందని, దేశంలో ఏ ప్రభుత్వ రంగ సంస్థకు ఈ స్థాయిలో సహకారం లభించిన దాఖలాలు లేవన్నారు. సో విశాఖ సదస్సులో చంద్రబాబు నాయుడు గారు కాస్త స్ట్రైట్గా ఉన్న ఉన్న ఉన్నది ఉన్నట్టు కాస్త కఠినంగానే మాట్లాడారు విశాఖ ఉక్కు కార్మికులతో. దాంతో ఆ వ్యాఖ్యల్ని ఆ కార్మికుల్లో కొంతమంది అర్థం చేసుకున్నారు. కానీ వైసీపీ మీడియా వాళ్ళు దాన్ని వక్రీకరించడంతో మళ్ళీ కార్మికుల్లో కాస్త రెచ్చగొట్టే వ్యాఖ్యలా రాశారనమాట వైసీపీ మీడియా. ఈవెన్ నిన్న రాశారు, ఈరోజు కూడా దాన్ని హైలైట్ చేశారు. సో దానికి పల్లా శ్రీనివాసరావు గారు వివరణ ఇచ్చారు. ఏ ప్రభుత్వాలు ఏ ప్రభుత్వ రంగ సంస్థకు చేయనంత సాయం విశాఖ ఉక్కుకు చేశారు, పద్నాలుగు వేల కోట్లు, అర్థం చేసుకోవాలనేటట్టు రాసుకొచ్చారు. ధర్నాకు అనుమతి ఇవ్వకపోవడం పౌర హక్కులను కాలరాయడమే. ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బీఆర్ గవాయిపై దాడికి నిరసనగా ఢిల్లీ జంతర్ మంతర్లో తలపెట్టిన ధర్నాకు పోలీసులు అనుమతి ఇవ్వకపోవడం వలన ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ప్రమాదకరంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి వైకాపా అధినేత జగన్. ఎవరండి దానికి కారణం? మీరు కూడా కారణమేగా. సాక్షిలో దాన్ని హైలైట్ చేశారండి. ఇదిగోండి, రాష్ట్రం దూసుకెళ్తున్నది అప్పుల్లోనే, సీఎం చంద్రబాబుపై వైఎస్ జగన్ ధ్వజం. తీవ్ర ఆందోళనకరంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు తొలి ఆరు నెలల్లో సొంత పన్నుల ఆదాయం వృద్ధి ఏడు పాయింట్ మూడు శాతమే, ఏడు పాయింట్ సున్నా మూడు శాతమే. గత ఏడాదితో పోల్చితే ఏడాది మొదటి ఆరు నెలల్లోనే జీఎస్టీ అమ్మకపు పన్ను ఆదాయాల వృద్ధి రెండు పాయింట్ ఎనిమిది ఐదు శాతమే అని రాష్ట్రం అప్పుల్లో దూసుకెళ్తోంది, ఆర్థికంగా నష్టపోతోంది, చంద్రబాబు గారికి పరిపాలన రాదు, పరిపాలన బాగాలేదు అని కొన్ని గణాంకాలు, కాక్ గణాంకాలు అవి ఇవి కలిపి ఆయన నిన్న ఒక పెద్ద ట్వీట్ చేశారు. ఆయన చేసిన ట్వీట్ని సాక్షిలో హైలైట్ చేశారనమాట. కొంత అర్థవంతమైన అంశాలు ఉన్నాయి, ఆర్థికపరమైన అంశాలు ఉన్నాయి. నిజమే, మన రాష్ట్రం ఆర్థికంగా ఎక్కడో ఉంది, బాగాలేదు, పరిస్థితి అయితే బాగాలేదు. సో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ట్వీట్లో కొన్ని నిజాలు ఉన్నాయి. అయితే ఈ పరిస్థితికి కారణం, రాష్ట్రం ఆర్థికంగా అప్పుల్లో మునిగిపోవడానికి కారణం ఇద్దరు. ఆయన చంద్రబాబు గారు ఒక్కలే అని జగన్ అనకూడదు, లేదు జగన్ ఒక్కడని టీడీపీ వాళ్ళు అనకూడదు. ఇద్దరు కలిపి అప్పులు చేస్తున్నారు, ఇద్దరు కలిపి అడ్డగోలుగా చేసుకెళ్తున్నారు అనమాట. చంద్రబాబు గారిది కాస్త డిసిప్లైన్తో కూడిన అప్పు, జగన్మోహన్ రెడ్డి గారిది అడ్డగోలుగా చేసిన అప్పు ఎక్కువ ఉంది. సో సాక్షిలో రేపు శ్రీవారి ఫిబ్రవరి దర్శన కోట విడుదలంట. తర్వాత సర్కారు వైద్య వ్యవస్థ నిర్లక్ష్యానికి నిండు ప్రాణం. నెల్లూరు జిల్లా సీతారాంపురంలో గుండెపోటు వచ్చిన వ్యక్తిని ట్వంటీ ఫోర్ బై సెవెన్ పిహెచ్సికి తరలించగా వైద్యులిద్దరూ విధుల్లో లేరు. ఉదయగిరికి తీసుకెళ్దామంటే నూట ఎనిమిది వాహనం అందుబాటులో లేదు. నూట ఎనిమిదిను పచ్చరంగులు వేయించేందుకు విజయవాడకు తరలించారు. దీంతో వైద్యం అందక అతను ప్రాణాలు కోల్పోయాడు. ఎంత దారుణం అండి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ పిహెచ్సిలో వైద్యులు లేరు. పోనీ అంబులెన్స్లో తీసుకెళ్దామంటే అంబులెన్స్ అందుబాటులో లేదంట. తప్పు, ప్రభుత్వానికి తప్పు, ప్రభుత్వ నిర్లక్ష్యం ఇది. ఇక ఐఎన్ఐలో పల్నాడు అమ్మాయి సత్తా. పీజీ మెడికల్ కోర్సులకు సంబంధించిన ఐఎన్ఐ సెట్ రెండు వేల ఇరవై ఐదులో పల్నాడు జిల్లాకు చెందిన బారెడ్డి శ్రీ సాయి త్రిషారెడ్డి ఆల్ ఇండియా ఏడో ర్యాంక్ సాధించింది. దక్షిణాదిలో ఫస్ట్ ర్యాంక్. ఎంబీబీఎస్ సీట్ల కేటాయింపులో గందరగోళం. ఇక వోల్ట్సన్ అనే ఒక కంపెనీ మరో వరుసలాగా ఉందంటండి. కేవలం పది లక్షల మూలధనంతో ఆగస్టు ఇరవై రెండో తేదీన వోల్ట్సన్ అనే కంపెనీ ఏర్పాటైతే ఆ కంపెనీకి ప్రభుత్వం వెయ్యి ముప్పై ఏడు కోట్ల రాయితీలు ఇచ్చిందంట. ఆ కంపెనీ పెట్టబోయే పెట్టుబడులు పదిహేను వందల నాలుగు కోట్లు మాత్రమే. అంటే దాదాపుగా అరవై తొమ్మిది శాతం రాయితీలు ఇచ్చారు. వాళ్ళు పెడుతున్న పెట్టుబడిలో అరవై తొమ్మిది శాతం ప్రభుత్వం రాయితీలు ఇచ్చింది. ఇది కాకుండా అరవై లక్షలతో నాయుడుపేట సెజ్లో ముప్పై ఏడు ఎకరాల భూమి కూడా ఇచ్చింది. ఎకరం అరవై అరవై లక్షల చొప్పున. ఎలాంటి అనుభవం లేకపోయినా సోలార్ ప్యానెల్ తయారీ యూనిట్, కోట్ల విలువైన భూమితో పాటు భారీ ప్రోత్సాహకాలపై అధికార వర్గాల్లో విస్తృత చర్చ. ప్రభుత్వం చూసుకోవాలి ఎవరికి భూమి ఇస్తున్నారో, ఎవరి ఎవరి స్థాయి ఏంటి, ఎవరి హోదా ఏంటి, ఆ సంస్థ అనుభవం ఏంటి అనేది గవర్నమెంట్ చూసుకోవాలి. ఇష్టానుసారం భూములు ఇచ్చేస్తున్నారు, ఇష్టానుసారం రాయితీలు ఇచ్చేస్తున్నారు. ఆ రాయితీలు మిస్యూజ్ అయితే ఎవరికి నష్టం? సో ప్రభుత్వం ఇస్తున్న భూముల విషయంలో కొన్ని అనుమానాలు ఉన్నమాట అయితే వాస్తవమే. సో దాన్ని సాక్షి వాళ్ళు బయటకు తీసుకొస్తూ ఉన్నారు సందర్భాన్ని బట్టి. రెండు నెలల క్రితం ఆగస్టులో ఏర్పాటైన భూమికి వెయ్యి ముప్పై ఏడు కోట్ల రాయితీలు. ఈ సోలార్ ప్యానల్స్ తయారీ అని, సోలార్ ఎనర్జీ అని విపరీతంగా లక్షల కోట్లు వేల కోట్లు పెట్టుబడులు పెడతామని వచ్చేస్తారండి. అందుకే చూడండి, మొన్న విశాఖ సదస్సులో ఓన్లీ విద్యుత్ రంగంలోనే ఐదు లక్షల ముప్పై మూడు వేల కోట్ల పెట్టుబడులు వచ్చాయి. మొన్న విశాఖ సదస్సులో ఓన్లీ విద్యుత్ రంగంలోనే అంత భారీగా ఎందుకు వచ్చాయంటే సోలార్ సోలార్ సోలార్. దానికి అవకాశం ఉంది, అవసరం ఉంది. అందుకే కొన్ని కొత్త కొత్త కంపెనీలు కూడా దాని మీద దృష్టి పెడుతున్నాయి అన్నమాట. ఇక ఇరవై రెండు మంది బాలికలకు అస్వస్థ, వాంతులు, విరోచనాలు, జ్వరం బారిన పడిన అల్లూరి జిల్లా రాజేంద్రపాలెం ఆశ్రమ విద్యార్థినులు. కేజీహెచ్లో ఇద్దరు బాలికలకు చికిత్స, మిగిలిన వారికి రాజేంద్రపాలెం పిహెచ్సిలో కలుషిత ఆహారమే కారణం. ఆందోళన కలిగిస్తున్న వరుస ఘటనలు. గత నెలలో కురుపాం స్కూల్లో ఇద్దరు బాలికల మృతి, నూట ఇరవై మందికి పైగా అస్వస్థ. అయినా చలనం లేని చంద్రబాబు సర్కారు. ఇది మరీ దారుణం అండి. గిరిజన ప్రాంతాల్లో, ఈ ఏజెన్సీ ఏరియాల్లో ఆశ్రమ విద్యార్థులకు వరుస గత నెలలో ఒకటి, ఇప్పుడు ఒకటి, అలాగే వారానికి ఒకసారి ఏదో ఒక ఘటన జరుగుతూనే ఉంది. అక్కడ విద్యార్థులకు వాంతులు, విరోచనాలు, కలుషితాహారం అందుతూనే ఉంది. సో దీని విషయంలో ప్రభుత్వం ఒక ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మీరేమంటారు? ఈ వోల్ట్సన్ కంపెనీ విషయంలో ప్రభుత్వం ఇంత భారీ పెట్టుబడులు ఇవ్వడం అవసరం అంటారా? సో మీ ఉద్దేశం ఏంటి, మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇప్పుడు వోల్ట్సన్ ఉంది కదా, రెండు నెలల కిందట పది లక్షల మూలధనంతో ఆ కంపెనీ ఏర్పాటు అయితే పదిహేను వందల కోట్లు పెట్టుబడులు పెడతామని వస్తే వాళ్ళకి వెయ్యి ముప్పై ఏడు కోట్లు రాయితీలు ఇచ్చారంటే ఇది కరెక్ట్ అంటారా? ప్రభుత్వం విధానం మంచిదా అంటారా? మీ అభిప్రాయం కామెంట్ చేయండి.
అలాగే మంత్రి పదవులకు ఫార్ములా, బీహార్లో ప్రతి ఆరుగురు ఎమ్మెల్యేలకు ఒక మంత్రి పదవి. అంటే ఎమ్మెల్యేల సంఖ్య ఆధారంగా ఆ పార్టీలో మంత్రి పదవుల షేరింగ్ ఉంటుంది. ఇప్పుడు బీజేపీ నుంచి ఎనభై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. బీహార్ నుంచి ఎనభై సారీ జేడీయూ నుంచి ఎనభై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. సో అంటే ఆ లెక్కన జేడీయూ కంటే బీజేపీకే ఒక పదవి, ఒక మంత్రి పదవి ఎక్స్ట్రా వచ్చే అవకాశం ఉందన్నమాట బీహార్లో. ఎన్డీఏ అలాగే ఎల్జేపీ కూటమి ఉందిగా, ఎల్జేపీకి వాళ్ళకి కూడా ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా మూడు మూడు మంత్రి పదవులు వస్తాయేమో. సో ఈ పంపిణీలు అవి జరుగుతున్నాయి. తర్వాత దళితుల భూములపై పచ్చగద్దలు, శ్రీకాళహస్తి ఎంఎం వాళ్ళలో టీడీపీ నేతల కుతంత్రం. నూట యాభై నాలుగు కోట్ల విలువైన మూడు ఎకరాలు కొట్టేసేందుకు పక్కా స్కెచ్, రికార్డులు తారుమారు, సబ్ డివిజన్ల పేరుతో కుట్ర, నకిలీ పేర్లతో రిజిస్ట్రేషన్లకు సన్నాహాలు అని రాశారు. శ్రీకాళహస్తి పట్టణంలో ఎంఎం వార్డులో ఉన్న దళితుల భూములపై టీడీపీ నేతలు గద్దల్లా వాలిపోయారు. సుమారు నూట ఎనభై నాలుగు కోట్లు విలువ చేసే భూమిని కొట్టేసేందుకు పక్కా స్కెచ్ వేశారు. ఈ క్రమంలో ముందుగా రికార్డులను తారుమారు చేశారు. సబ్ డివిజన్ల పేరుతో కుట్రలు పన్నారు. కొందరిని బెదిరిస్తూ నకిలీ వ్యక్తులను తెరపైకి తీసుకొచ్చారు. ఆక్రమిత భూమికి అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించుకునేందుకు పావులు కదిపారంట. శ్రీకాళహస్తిలో ఇవి ఒకటి ఎక్కువైపోయినాయి. నిజంగా శ్రీకాళహస్తి అర్ పరిధిలో, నియోజకవర్గ పరిధిలో ఈ ల్యాండ్ సెటిల్మెంట్లు, భూ పంచాయతీలు ఎక్కువైపోయి బెదిరింపులు ఎక్కువైపోతున్నాయి. అక్కడ అధికార పార్టీ ప్రజాప్రతినిధి మీద విపరీతంగా ఆరోపణలు అయితే వస్తున్నాయి. ఎందుకంటే అక్కడ ఆ ఎయిర్పోర్టు, రేణిగుంట ఎయిర్పోర్ట్ అది ఉంది కాబట్టి చుట్టూ భూముల విలువలు భారీగా ఉండటంతో స్కామ్స్ కూడా అలాగే జరుగుతున్నాయి. ఇక ఆ మాటలు దుర్మార్గం. స్టీల్ ప్లాంట్ కార్మికులు పని చేయకపోవడం మీరు చూసారా? చంద్రబాబు వ్యాఖ్యలపై ఉద్యోగ కార్మిక నాయకుల ఆగ్రహం. విశాఖ ఉక్కుపై ఎన్నికలకు ముందు ఏం చెప్పారు, ఇప్పుడు ఏం ఏం చేశారు? విశాఖ ఉక్కు ఉద్యోగి సగటు ప్రొడక్టివిటీ ఏడు వందల ఎనభై ఐదు టన్నులు, సెయిల్లో అది ఆరు వందల ఇరవై ఐదు టన్నులే. సో సీఎం గారు చేసిన కామెంట్స్ని వక్రీకరిస్తూ మరింత రెచ్చగొడుతూ సాక్షిలో రాశారు. సో విశాఖ ఉక్కు విషయంలో చంద్రబాబు నాయుడు గారు చేసిన కామెంట్స్ మీరు విన్నారా? వింటే ఆయన చేసిన తప్ప రైటా, ఆయన చేసిన కామెంట్స్లో అర్థం ఉందా లేదా అనేది మీ అభిప్రాయం కామెంట్ చేయండి. ఎందుకంటే వైసీపీ వాళ్ళు దాన్ని రచ్చరచ్చ చేస్తున్నారు. ఆయన ఒక రకంగా కార్మికులకు క్లాస్ స్పీకరు, ఒక సీఎంగా ఆయన ఆయనకు ఆ హక్కు ఉంటుంది, బాధ్యత ఉంటుంది. కాస్త కఠినంగా కటువుగా చెప్పినప్పుడు మన ఇంట్లో కుటుంబ పెద్ద మన తండ్రి చెప్పినట్టు మనం తీసుకోవచ్చు. సో దాన్ని ఒక వ్యతిరేక మీడియా, ప్రతిపక్ష మీడియా ఉంది కాబట్టి వీళ్ళ రాతలు వీళ్ళు రాస్తారు. సో ఇందులో చంద్రబాబు గారు చేసిన కామెంట్స్ తప్ప రైట్ అనేది మీ ఉద్దేశం కామెంట్ చేయండి. తర్వాత హిందూపురంలో పోలీసుల ఓవర్ యాక్షన్, టీడీపీ గూండాల దాడిలో ధ్వంసమైన వైఎస్ఆర్సీపీ కార్యాలయాన్ని పరిశీలించేందుకు వెళ్తున్న పార్టీ నేతలను అడ్డుకున్న పోలీసులు. పెనుగొండ వద్ద వైఎస్ఆర్సీపీ అనంతపురం అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డి అడ్డగింత. హిందూపురం వస్తున్న ఉషశ్రీ, కేతిరెడ్డి పెద్దారెడ్డి ముక్బుల్ను అడ్డుకున్న పోలీసులు. ధర్మవరం, పుట్టపర్తి, కదిరి, అనంతపురంలోనే నేతల హౌస్ అరెస్టులు. పార్టీ ఆఫీసుని ధ్వంసం చేయడం ఒక తప్పు, దాన్ని పరిశీలించడానికి వీళ్ళు వెళ్తుంటే వీళ్ళని పోలీసులతో అడ్డుకోవడం ఇంకో తప్పు.
మరీ మొండిగా మూర్ఖంగా వెళ్తుంది ప్రభుత్వం కొన్ని విషయాల్లో. ఇక సౌత్ ఆఫ్రికాతో జరిగిన టెస్ట్లో మన ఉచ్చులో మన వాళ్ళే పడ్డారు. ఈడెన్ గార్డెన్స్లో కంప్లీట్గా స్పిన్కి అనుకూలమైన పిచ్ తయారు చేశారు. దానిలో నూట ఇరవై నాలుగు రన్స్ చేజ్ చేయలేకపోయారు. చేజ్ చేయలేకపోయా నిన్న టెస్టు సౌత్ ఆఫ్రికాకు సమర్పించుకున్నారన్నమాట. అది ఒక రకంగా ఘోర పరాభవం అనుకోవచ్చు. మూడు బుల్లెట్ల మిస్టరీ. ఢిల్లీ పేలుడు కేసు దర్యాప్తులో ముమ్మరమైంది. ఘటనా స్థలానికి సమీపంలో మూడు తోటాలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. రాజ్భవన్లో ఆయుధాలు. బెంగాల్ రాజ్భవన్లో గవర్నర్ ఆనంద్ బోస్ ఆయుధాలు నిల్వ చేశారంటూ టీఎంసీ ఎంపీ కళ్యాణ్ బెనర్జీ తీవ్ర ఆరోపణలు చేశారు. రెండు వేల ఇరవై ఎనిమిదిలో చంద్రయాన్ ఫోర్ రెండు వేల ఇరవై ఎనిమిదిలో చంద్రయాన్ ఫోర్ ప్రయోగం నిర్వహించాలని లక్ష్యంగా నిర్దేశించుకున్నట్టు ఇస్రో చైర్మన్ నారాయణ చెప్పారు. ఇక ఆంధ్రజ్యోతిలో చూసుకుంటే షర్మిల, కవిత, రోహిణి కుటుంబ రాజకీయాల్లో రాజకీయ కుటుంబాల్లో కుటుంబ రాజకీయాలు చిచ్చు. తేజస్వి యాదవ్ ఆయన సన్నిహితులు నన్ను తీవ్రంగా అవమానించారు. మురికిదాన్నని, డబ్బులు పదవి కోసమే నాన్నకు కిడ్నీ ఇచ్చానని తిట్టారు. నన్ను చెప్పుతో కొట్టబోయారు. లాలు కుమార్తె తేజస్వి సోదరి రోహిణి వ్యాఖ్యలు. లాలు ఇంటిని వీడిన మరో ముగ్గురు కుమార్తెలు. రాజకీయ కుటుంబాల్లో ఈ వారసులు పైచేయి కారణంగా ఈ వాళ్ళ అంటే అన్నా చెల్లెళ్ళ మధ్య జరుగుతున్న విభేదాలు చూడండి. కేటీఆర్కి కవితకి, జగన్కి షర్మిలకి, అండ్ ఇప్పుడు రోహిణికి తేజస్వి యాదవ్కి. యా కమింగ్ కమింగ్
Good morning sir. Butter sir.
అది ఇచ్చారు. తర్వాత మీ భూమిలో అడంగల్ మాయ, గ్రామ భూముల రికార్డులు దో దాచేశారు. మీ భూమి పోర్టల్లో కానరాని గ్రామ అడంగల్, అధికారులే చూసేలా బ్లాక్ చేసిన రెవెన్యూ, అందరికీ అన్ని రికార్డులు అందుబాటులోకి కూటమి హామీ, పలుమార్లు సీఎం పునరుద్ఘాటన. అదే కదా ఇప్పుడు మీ భూమి పోర్టల్లో మనం ఏ సర్వే నెంబర్ రికార్డ్స్ అయినా మనం చూడొచ్చు. మనం మీ భూమి పోర్టల్లోకి వెళ్ళి పట్టాదారు పేరు అండ్ సర్వే నెంబర్ ఎంటర్ చేస్తే ఆ రికార్డులన్నీ వస్తాయి. కానీ ఇందులో ఓన్లీ అధికారులే చూసేలాగా జనానికి కనిపించకుండా చేశారంట అధికారులు. సో దీనిలో ఏమైనా మాయ జరుగుతుందా, స్కామ్ ఏమైనా చేస్తున్నారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి అన్నమాట. అంటే భూ రికార్డులు ఏమైనా మార్చేస్తున్నారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
ఇక ఐబొమ్మ క్లోజ్, బెప్పం టీవీ కూడా బంద్ అని ఇచ్చారు. తర్వాత మార్చిలోపు మరో ఏడు ప్రయోగాలు, రెండు వేల ఇరవై ఏడులో గగనయానం, రెండు వేల ఇరవై ఎనిమిదిలో చంద్రయాన్ ఫోర్. ఆ గంటలో ఏం జరిగింది? గుంతకల్ నుంచి కోమలి వరకు సిఐ సతీష్ ప్రయాణించిన సమయమే కీలకం, ఆ దిశగానే కేసు దర్యాప్తు. వరి గేమ్ చేంజర్ ఆర్జీఎల్, బీపీటీని తలగని రీతిలో కొత్త వంగడం, సన్న బియ్యం సమస్యకు పరిష్కారం, మొంథా తుఫాన్లో పడిపోని పంట, దోమ పోటు, తెగుళ్ళ బెడద కూడా తక్కువే అని చెప్పి ఎకరాకు పది నుంచి పదిహేను బస్తాల అధిక దిగుబడి. సో అన్ని రకాలుగా తట్టుకునే ప్రకృతి విపత్తులను కూడా తట్టుకునేది ఆర్జీఎల్ అంట, కొత్త వంగడం. సో దాని గురించి రాశారు. సో ఇవండి ఈరోజు పత్రికల్లో వచ్చిన వార్తాంశాలు. అమెరికాలో అర్చకత్వం అద్భుతమని ఆంధ్రజ్యోతిలో రాశారు, చూసారా? పూజారులకు మంచి డిమాండ్ ఉందంట, IT ఉద్యోగులకు మించి రాబడి వస్తుందంట, నిష్ఠగా వ్యవహరించే వారికి పెద్దపీట, రకరకాల వేషాలపై వచ్చి అర్చకత్వం, చదువు కోసం వచ్చి ఓపీటీలో ఉన్న కొందరు విద్యార్థులతో అదే బాట, సొంతంగా గుళ్ళు నిర్మిస్తున్న వైనం అని అమెరికాలో అర్చకులకు ఉన్న ప్రాధాన్యతను రాసుకొచ్చారు. సో ఆల్మోస్ట్ ఆంధ్రప్రభలో కూడా అన్నీ ఇవే ఇచ్చారులే. సో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, thank you. ముగిస్తున్నాను. ఒకసారి నేషనల్ అంశాలు చూద్దామా, జాతీయ స్థాయి అంశాలు ఏమున్నాయి? ఆల్మోస్ట్ అన్నీ చెప్పుకున్నాం. ఏఐ చెలికాడు ఏడు అడుగులు నడిచాడు. జక జపాన్కు చెందిన ముప్పై రెండేళ్ల కానో అనే యువతి చేసుకున్న ప్రతిష్టాత్మక వి వివాహ వేడుక ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తోంది. చాట్ జీపీటీ ద్వారా తాను సృష్టించిన కృత్రిమ మేధా భాగస్వామిని ఆమె మనువాడడమే దీనికి కారణం అంట. మలిసంధ్యలో మధ్యమావతి రాగం. నన్ను అనాథం చేశారు, డబ్బు పార్టీ టికెట్ కోసం మురికి కిడ్నీ మురికి కిడ్నీ దానం చేశానట లాలూ కుమార్తె రోహిణి ఆవేదన. ఆర్జేడీ అధినేత ఇంటి నుంచి వెళ్ళిపోయిన మరో ముగ్గురు కుమార్తెలు. పాపం. బీహార్ సీఎంగా మరోసారి నితీష్. ఇక బుల్లెట్ రైలు ప్రాజెక్టు అనుభవాలు నిక్షిప్తం చేయండి ప్రధాని. సో ఇవండి ఆల్మోస్ట్ అన్ని పత్రికల్లో కీలకమైన అంశాలన్నీ కవర్ చేసాం. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.